నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. కరణం ఇంట్లున్నడన్నమాట. ఉండే లేడనిపించిండు. నా తాన రెండు వేలు తీసుకున్నడు. ఏమన్నంటే జమీన్ నీకు పట్టా కాలేదని బెదిరిస్తడు. అప్పుడు నూరు, ఇప్పుడు యాభై, ఇంకో ఐదు నూర్లు తిన్నడు. ఇగో ఇప్పుడు, అగో అప్పుడు అంటడు. పట్టా చేయించడు. లంబాడీ కులం బందిపోటు కులం. కరణం కండ్లపడకపోతే నా ఇంటి మీద పడతరేమోనని గుబులుగున్నది. ఎటన్నా పరార్ అయిదమంటే ఆడదాన్ని, పిల్లల్నొదిలి ఎట్ల పోదును చెప్పుర్రి. తిక్క పుడితే ఊరి మీద పడి దోచుకుంటరేమో లంబాడోళ్ళని ఊరంతా పానాలు బిగబట్టుకొనున్నది. దేవుడెట్లా రక్షిస్తడో అని రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు. డబ్బు తీసుకున్నట్లు కరణం ఏమైనా రసీదు ఇచ్చాడా? రశీదు? కాట్ల బూడిద. కరణాన్ని రశీదడిగి బతుకుతమా ఊళ్ళో? రశీదు లేకుంటే చిక్కేనా దొరవారితో చెబితే? కరణం పగబడ్తడు. కరణం పగ పాము పగ. పాణి ఆలోచించసాగాడు. వెంకట్రావు ఎంత దుర్మార్గుడు! భూమి ఆశ చూపి ఇద్దరి దగ్గర డబ్బు కాజేశాడు. అంతేకాక డబ్బు తిన్నట్లు దాఖలా ఎక్కడా లేకుండా చేశాడు. అంతేకాక అందర్నీ చేతుల్లో పెట్టుకుని నాటకం ఆడుతున్నాడు. రామారెడ్డిగారే నయం. తన అధికారాన్ని రక్షించుకోవడానికి చచ్చేట్లు కొడ్తడేగాని పరుల సొత్తు అపహరించడానికి ప్రయత్నించడు. దొర అధికారానికి వణికిపోతారు జనం. కరణం కుట్రకు భయపడతారు జనం. ఇద్దరికీ భయపడుతూ బ్రతుకుతుంటారు జనం అనుకున్నాడు. సీత అతని ముందు పాలగ్లాసు పెట్టి దూరంగా నుంచుంది. ఎందుకండీ ఇప్పుడు పాలు? ఇప్పుడే ఫలారం చేసి వచ్చాను. తాగండి పంతులూ పంతులని తెచ్చింది. పాలు తాగేసి పాఠానికి అంటుండగానే ఇయాలేం పాఠముండీ? ఊరంతా ఉడికిపోతాంది. బతికి బాగుంటే రేపు పాఠం అన్నాడు నారయ్య. సరే అయితే వస్తా. ఎప్పుడేమొస్తదో ఈడ్నే ఉండరాదుర్రి ఇయ్యాల. నాకేం భయమండీ? ఏమన్నా పెళ్ళామా పిల్లలా నాకు అని లేచి నుంచున్నాడు. కాళ్లకు చుట్టుకున్న కండువా విప్పి బల్లదిగి సరేగాని జర పదిలంగా పోన్రి అని సాగనంపి వెంటనే తలుపేసుకున్నాడు నారయ్య. గడీగేట్లో అడుగుపెట్టినవాడల్లా జడుసుకుని వెనకడుగు వేశాడు పాణి. ఆరడుగుల నల్లటి బొగ్గులాంటి మనిషి పెద్ద దుడ్డుకర్ర పట్టుకుని గేటు పక్కన నుంచుని కనిపించాడు పాణికి. బుర్రమీసాలు, వెడల్పైన ముఖం, కండలు తేలిన శరీరం. అతడు మదార్సాబ్, రెడ్డిగారి రక్షక బృందానికి నాయకుడు. పాణిని చూసి సలాం చేశాడు మదార్సాబ్. ప్రతి నమస్కారం చేసి గేట్లో అడుగుపెట్టాడు పాణి. గుర్రాల కొట్టం ముందు చుట్టలు కాలుస్తూ, కర్రలు పట్టుకుని దొంతూ కూర్చున్న పదిమందీ లేచి నుంచుని పాణికి నమస్కరించారు. ప్రతి నమస్కారం చేసి తన గదికి సాగిపోతున్న పాణిని ఎంకటి పిలిచాడు దొర పిలుస్తాండు అని. ఎంకటి ముందు నడుస్తుంటే పాణి వెనుక సాగిపోయాడు. పెద్ద హాలు చివర గుమ్మం దగ్గరికి రాగానే అక్కడే ఉండమని ఎంకటి లోపలికి వెళ్ళాడు. ఆ తరువాత క్షణానికి మంజరి గదిలోంచి వచ్చి మెరుపులా మాయమైంది. సారంగపాణివైపు ఒక చూపు విసిరి తాను సరిగా ఊహించాననుకున్నాడు పాణి. మంజరిది పసిడి ఛాయే. బాగా పొడవైన మనిషి. ఎంత దృఢమైన శరీరం! ఎంకటి వచ్చి పిలిచాడు. పాణి అనుసరించాడు యాంత్రికంగా. పెద్ద కమానులో ఉన్న గోడలో ఒక దర్వాజా ఉంది. ఆ తరువాత హాలుంది చిన్నది. దానికి కుడివైపు ఒక గది, ఎడమవైపు ఒక గది, ఎదురుగా ఉన్న దర్వాజాలోంచి అవతలికి వెళ్ళే దారి ఉన్నాయి. ఎడమచేతి వైపున్న గదిలోకి ప్రవేశపెట్టాడు పాణిని ఎంకటి. అది పెద్దగదే. నేలమీద చక్కని తివాచీ పరిచి ఉంది. శుభ్రంగానూ, ఎత్తుగా ఉన్న గోడలకు నాలుగింటికీ నాలుగు జపాను ఆడబొమ్మలు తగిలించి ఉన్నాయి. కిటికీ పక్కగా ఒక పెద్ద ఎత్తయిన పందిరి మంచం ఉంది. దాని నాలుగు కోళ్ళపైనా నగిషీపని చేయబడి కోళ్ళ చివర్న సింహాల ముఖాలున్నాయి. పందిరి స్తంభాల నాలుగింటిపైనా చిలుకల బొమ్మలున్నాయి. మంచానికి తలవైపు, కాళ్ళవైపు నిలువుటద్దాలున్నాయి. వాటికింద మంచపు ఈ చివర నుంచి ఆ చివర వరకు చిన్న చిన్న చతురపు పింగాణీ రాళ్ళు, మధ్య మధ్యన అద్దాలు ఉన్నాయి. మంచంమీద ఎత్తయిన పరుపు, తెల్లటి దుప్పటి, రెండు కాళ్ళవైపునా, రెండు తలవైపునా నాలుగు పెద్ద పెద్ద దిండ్లున్నాయి. రెడ్డిగారు రెండు దిండ్ల నానుకుని కాళ్ళు చాచుకుని కూర్చుని ఉన్నారు. పక్కనే ఎత్తయిన స్టూలుమీద వనజ కూర్చుని మొక్కజొన్న గింజలు ఒలిచి పెడ్తోంది. గింజలు నోట్లో వేసుకుని వెండి పళ్ళెంలోని వెన్న కలిపిన పచ్చిమిరపకాయల కారం వేలుతో తీసి నాలుకకు రాసుకుంటున్నారు రెడ్డిగారు. పాణిని చూచి రా పంతులూ! అని అక్కడే ఉన్న ఎత్తు స్టూలు చూపించారు. పాణి రెండు మెట్లెక్కి దానిమీద కూర్చున్నాడు. ఒక దాసీది వెండిపళ్ళెంలో వెన్న కలిపిన కారం తెచ్చిపెట్టి వెళ్ళిపోయింది. వనజ ఒకసారి పాణికి, ఒకసారి రెడ్డిగారికి గింజలు ఒలిచి పెడ్తోంది. వనజ ముఖంలో పూర్వపు ఉత్సాహం, చిలిపితనం కనిపించలేదు పాణికి. అందుక్కారణమేమో అర్థం కాలేదతనికి. పంతులూ! కరణం ఇంటికి పోయినావా?
రెడ్డిగారు అడిగారు. వెళ్ళానండి. కథంతా తెలిసినాది. విన్నానండి. పాఠం చెప్పినవు కుంటిదానికి? వద్దన్నారండి. ఎవ్వరు? కరణమేనా? ఇంట్ల ఉండే లేడనిపించుకుంటుండ్లే వాడు? నసిగాడు పాణి. నీ చేతులు పట్టుకున్నాడేమో చెప్పొద్దని. అందితే జుట్టు పట్టుకుంటడు. లేదంటే కాళ్ళు. ఏమనుకున్నావ్? పాణి మాట్లాడలేదు. ముసలివాడు ఘటికుడే అనుకున్నాడు. గడీ ముంగలి మనుషుల్ని చూసినావా? చూశానండి. ఎందుకు పెట్టిండ్రనుకున్నవ్? తెలీదన్నట్లు చూశాడు పాణి. కరణం దొరక్కుంటే లంబాడోళ్ళు ఊరిమీద పడితే పడవచ్చు. చూచినవు కదా మనుషుల్ని. ఒక్కొక్కడు పదిమందికి జవాబు చెప్పుతడు. ఆ! వాళ్ళను తల్చుకుంటేనే ఒళ్ళు జల్లుమంది పాణికి. అవునండీ అన్నాడు పాణి. మనసు బాగాలేదు. ఒక పాట పాడరాదూ? ఫిడేలు అంటుండగానే ఎంకటి తెచ్చి అందించాడు. ఈ రేయి నన్నొల్ల నేరవా నారాజా ఎంకిపాట పాడాడు పాణి. కళ్ళు మూసుకుని తన్మయులై విన్నారు రెడ్డిగారు. వనజ రెండు బాష్పబిందువులు రాల్చింది. ఆమెలోని మార్పుకు కారణం పాణికి అర్థంకాలేదు. గుమ్మం పక్కన నించుని నాగుపాములా తల ఊపుతూ ఆమూలాగ్రం పాట విన్న మంజరిని ఎవరూ గమనించలేదు. సూర్యుడు నూమిళ్ళచాటుకు చేరాడు. ఇంకా పూర్తిగా సాయంకాలం కాలేదు. అయినా ఊళ్ళో ఎక్కడా ఎండపొడలేదు. పశువులు ఇళ్ళకు తిరిగి వచ్చేవేళ అయినప్పటికీ అవి వస్తున్న జాడ కనిపించలేదు. వీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. కరణం ఇంటి ముందరి లంబాడీ గుంపు అట్టాగే ఉంది. వాళ్ళు అక్కడే భోజనాలు చేశారు. రాత్రికి రొట్టెలు వండుకోడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రెండు మూడు పొయ్యిలు సైతం పెట్టుకున్నారు. పచ్చని పచ్చజొన్నపిండి మూటలు విప్పుతున్నారు ఆడవారు. అమాంతం వారిలో ఏదో సంచలనం బయల్దేరింది. అంతా ఒక్కసారి కర్రలు పట్టుకుని లేచారు. కరణం! కరణం! అని. కరణం వెంకట్రావు మీసం మెలేస్తూ ఠీవిగా వసారాలో అడుగుపెడ్తూ ఏందిరా కొడుకుల్లారా! ఇంటిమీద హమ్లా చేస్తానికి వస్తారు? అని సుమారు గర్జించినట్లు అనేశాడు. నీ పానాలు తింటం అని కర్రలతో అతని మీదికి దూకబోయారు లంబాడీలంతా. వెంటనే ఆకాశంలోకి తుపాకులు పేల్చిన ధ్వని వినవచ్చింది. లంబాడీలు బెదిరి అటువైపు చూచారు. సాయుధులైన పోలీసులు కనిపించారు. కర్రలు అక్కడే పారేసి కాలికి బుద్ధి చెప్పారు లంబాడీలు. పోలీసులు వెంటబడి తరిమి ఆరుగురిని పట్టుకున్నారు. అయినా నలుగురు పారిపోయారు. మరికొందరు పోలీసులు ఆడవారిని లాఠీలతోనూ, తుపాకీ మడమలతోనూ బాదారు. యాడియే అంటే యాడియే అని మొత్తుకున్నారు.
నేలమీద పడిపోయిన ఆడవారు. పారిపోవడానికి ప్రయత్నించిన ముగ్గురు వయస్సులో ఉన్న ఆడవారిని రెక్కలు బట్టి లాక్కొచ్చారు పోలీసులు బండబూతులు తిడుతూ. కరణపు వాకిలి యుద్ధం ముగిసిన తర్వాత రణరంగంగా ఉంది. కర్రలన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. కాళ్ళ తొక్కిడికి పగిలిపోయిన ఎర్రని గుడ్డల మూటలలోంచి పచ్చని జొన్నపిండి నేలమీద పడి చెదిరిపోయింది. లంబాడీల చేతుల గాజుముక్కలు, మెల్లోంచి తెగి జారిపడిన పూసలు చల్లినట్లు పడి ఉన్నాయి. పారిపోతుంటే జారిపోయిన పైపంచల బారు కొంత దూరందాకా కనిపిస్తోంది. కచ్చడపు బండి నుంచి అమీన్ సాబ్ దిగ్గానే ఒక మస్కూరు పరుగెత్తి కోమటింట్లోంచి చాకలివానితో మంచం తెప్పించి వేశాడు. బక్కగా పొడుగ్గా ఉండి ఖాకీ యూనిఫాంలో ఉన్న అమీను తన చేతిలోని కత్తి కర్ర మంచం మీద పెట్టి కూర్చుని, అదే మస్కూర్, నీళ్ళ ఘడా ఏది బే అన్నాడు. సర్కార్ ఇప్పుడే తెస్తా నీ బాంచను అని పరిగెత్తాడు మస్కూరు. క్షణంలో కుమ్మరివానితో నాలుగు కుండలు పట్టించుకొని వచ్చాడు. కుమ్మరి వంగి అమీనుకు సలాం చేశాడు. కుండలు పెట్టడానికి సావట్లోకి వెళుతుంటే, ఏంబే మస్తీ ఎక్కింది బే నీకు? సర్కార్ ఒస్తరని ఎర్కైబీ ఘడాల్ పెట్టవ్? చమ్డా ఒలిపిస్తా అని ఉరిమాడు అమీను. మస్కూరాయన్ని రాంగానే పట్టుకొస్తనే ఉంటిని గులాపోన్ని. ఆ జవాబ్బీ చెప్పుతావ్ బే బద్మాష్ అని లేచి కర్ర తీసుకుని బాదాడు కుమ్మరిని. దెబ్బలు తప్పుకోవడానికి చేయి ఎత్తే వరకు చేయి జారి పడిపోయి పగిలిపోయాయి కుండలు. ఘడాల్ తోడ్తావురే బువ్వ తిన్లే అని మరి నాలుగు బాది బేగారోళ్లకు భీ మస్తీ ఎక్కుందిరే అని పో మల్లా పొయ్యి ఘడాల్ తేపో అని మంచం మీద కూలబడ్డాడు అమీను. కుమ్మరి కుండలు తేవడానికి వెళ్ళిపోయాడు. అక్కడ నుంచుని ఉన్న మస్కూర్ను చూచాడు అమీన్. అబే కందీలు కావాలే వద్దుబే? నిబ్బడి తమాషా చూస్తున్నావు బే? కందీల్ తెస్తావా లాతుల్ తింటవ్ బే అని కేకలు వేశాడు. మస్కూరువాడు పరిగెత్తాడు. వాని స్థానంలో మరొకడు వచ్చి నించున్నాడు. అమీను ఒక్కసారి నలువైపులా పరికించి, అబే బన్యాగాడింకా రాలే, పిలువుపో బన్యాగాన్ని అన్నాడు చార్మినార్ సిగరెట్టు ముట్టిస్తూ ఆ మస్కూరువానికి చెవుడు. కర్ర గద్దున క్రింద పెట్టుకుని వాడలాగే నించున్నాడు. మళ్ళీ అమీను బన్యాగాన్ని పిలుస్తవా చమ్డా తీయమంటవా అని గర్జించి కర్ర పట్టుకుని లేచాడు.
అప్పుడుగాని వినిపించింది కాదు మస్కూరుకు. వాడు కర్ర చేతపట్టుకుని పరిగెత్తాడు. ఈలోగా నాలుగు కోడిపిల్లల్ని పట్టుకుని వచ్చాడు నిజాముద్దీన్. ఏం నిజాముద్దీన్ సాబ్, ఇంత ఊర్లే నాల్గే ముర్గీ పిల్లలున్నయ్. ఔర్ చార్ ముర్గీ పిల్లలన్నా కావాలె అన్నాడు అమీన్. కోడిపిల్లలను పట్టుకొచ్చిన మస్కూరు వాటిని చావట్లో పెట్టి, యాన్నుంచి తెమ్మంటరుండీ? అని అమీనుకు వినబడకుండేట్లు మెల్లగా అడిగాడు నిజాముద్దీన్ను. మాదిగిండ్లకు పోయి ఇంటికో కోడిపిల్లను పట్టితే అని ఆదేశించాడు నిజాముద్దీన్. అట్లనే చెయ్యిర్రి. ఆర్యసమాజంల కలుస్తారు కొడుకులు అన్నాడు అమీను. ఆ మాట విని సాగిపోతున్న మస్కూర్ను చూచి అరే, ఇంకా ఈడ్నే ఉన్నావు, ఉరుకు అని గద్దించాడు నిజాముద్దీన్. మస్కూరు ఉరికాడు. ఇంతలో కోమటి వెంకయ్యను ప్రవేశపెట్టాడు మొదటి మస్కూరు. ముడతలు పడిన శరీరం, పీక్కుపోయిన కండ్లు, గిర్దావర్ క్షౌరపు తలగల కోమటి ఆఖరు దమ్ము బీడీ పీకి క్రిందపడేసి కాలుతో నలిపి అమీనుకు సలాం పెట్టి మంచంకోడు పట్టుకుని క్రింద కూర్చున్నాడు. పిలిచిండ్రట? అడిగాడు వెంకయ్య. సర్కారోరొచ్చిన ఖబర్ మాలూం కాలే? చాలీస్ మంది పోలీసులున్నారు. నేనున్నా పటేల్ పట్వారీలున్నారు. ఇయాల బిర్యానీ ఉడకాలె బిర్యానీ అన్నాడు అమీన్. ఉప్పు మిరపకాయలమ్ముకునేటోన్ని. నాతాన యాడున్నదండీ అంత సామాను? ఉన్నకాడికిస్తా. ఏమన్నవ్? ఉన్నకాడికి ఇస్తవ్లే. ఇల్లు లూటీ చేయిస్తా లూటీ లంబాడోళ్ళతోటి. నీతాన లేకుంటే మంగాకే దేవ్. ఏమన్నా హమేషా వచ్చేటోళ్ళమా మేం ఏమంటవ్? గట్టనేలేరి అని విసుక్కుంటూ లేచాడు కోమటి. సర్కారు వాళ్ళు వచ్చినప్పుడల్లా పట్టిందంతా పుణ్యానికివ్వాలి నేను. ఒక పైసియ్యరు కొడుకులు. పనేమో పట్వార్ది, దొరది చేస్తడు అని గొణుగుకుంటూ వెళ్ళిపోయాడు. పగ్గాల్తో కట్టి లంబాడీల్ని పట్టుకుని వచ్చారు పోలీసులు. లూటీ చేయటానికి వస్తర్బే గావ్ మీద్కి? నిలబెట్టి బందూక్తో కాలుస్తా ఏమనుకున్నారో? ఖూబ్ ఖాకే తన్నుల్లేక మస్తీ ఎక్కిందిరా మీకి అని పళ్ళు కొరికాడు అమీన్. లంబాడీల్లో ఒకడు గీ కరపాయిని అని ఏదో చెప్పబోతే ముహ్ బంద్ కర్, బాత్ భీ కర్తారే అని ఉరిమాడు అమీను. చేత్తో నోరు మూసుకున్నాడు లంబాడీ. మొగోళ్ళను కంబాలకు కట్టుర్రి, ఆడోళ్ళను కమ్రాల పారెయ్యుర్రి ఆదేశించాడు అమీన్. గుంజలాన్నుంచి అనే మస్కూరు మాట పూర్తికాకుండానే ఇండ్లయి ఉబ్దాయించుకొచ్చి పాతుబే అని ఉరిమాడు అమీను.
ఆ మాట విని నలుగురు మస్కూర్లు పదిమంది మాదిగల్ని తీసుకుని పరిగెత్తారు. కరణం సలాం చేసి ప్రవేశించాడు. ఆవ్ పట్వారీ సాబ్ బైఠో అని కుర్చీ చూపించాడు అమీన్. కరణం కుర్చీలో కూర్చుంటూ ఒక చార్మినార్ సిగరెట్టు తాను తీసుకుని ప్యాకెట్ అమీనుకు అందించాడు. అమీను సిగరెట్ నోట్లో పెట్టుకోగానే కరణం నోట్లో పెట్టుకుని అగ్గిపుల్ల గీకి అమీను సిగరెట్టుకు అంటిస్తే షుక్రియా అమీను. ఆ తర్వాత తన సిగరెట్ కాల్చుకున్నాడు కరణం. జనాబ్ ఇయ్యాల ఈ ఊర్ని కాపాడిండ్రు మీరు. పొద్దుననంగా వచ్చిండ్రు లంబాడోళ్ళు. ఇస్తే ఊళ్ళ వెయ్యి రూపాయలు వసూలు జేసి ఇయ్యి, లేకుంటే ఊళ్ళ డాకా వేస్తం అని కూర్చున్నరండి. ఆ ముచ్చటా ఈ ముచ్చటా చెప్పి ఆగబట్టిన ఇప్పటిదాకా. ఇగ లంబడోళ్ళున్నరు, మీరున్నరు అన్నాడు అమీను వైపు చూస్తూ కరణం. చివరికొక విషపు చూపు విసిరాడు లంబాడీల వైపు. లంబాడీల ఒళ్ళు మండింది. అసలు విషయం దాచి తమను బందిపోటు కింద లెక్కగడుతున్నారు. నోరు మెదిపితే అమీనుకు కోపం వస్తుంది. నిజంగానే తుపాకుల్తో కాల్చి చంపినా చంపొచ్చు అనుకుని కిక్కురుమన లేరెవ్వరూ. కనిపించిన పందిరి స్తంభాన్నల్లా ఊడపెరికి పట్టించుకుని వచ్చారు మస్కూర్లు. కరణం లేచి లోతుకు తవ్వి పాతండి. ఊడపీక్కొని పారిపోతరు అని గుంజలు పాతాల్సిన చోటు చూపించి వచ్చి కూర్చున్నాడు అమీన్ దగ్గర. పారిపోతార్ జాన్తేనై జలాదేతూ అని పిస్తోలు చూపించాడు అమీను లంబాడీలకు. నిజాముద్దీన్ సావిట్లోంచి బయటకు వచ్చి కోమటోని కాన్నుంచి ఇంకా సామాను రాలే. వంట ఎట్లయితదనుకున్నడో జల్దీ పొయ్యి పట్టించ్కరాపో అని ఒక మస్కూర్ను ఆదేశించి, కుమ్మరి మల్లిగాడు పెళ్ళాంతో కులుకుతాండా బేగారీ చేస్తడో ఇనాం గుంజుకోవాల్నో అడిగి గుంజుకరా. వాడి అమ్మ నూర్తాడా కారం మసాలాలు అని మరొక మస్కూరుతో చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు వంటవాడు. మాదిగవాళ్ళు లోతుగా తవ్వి స్తంభాలు పాతారు. కరణం వెళ్ళి వాటిని ఊపిచూచి గట్టిగనే ఉన్నయ్ అని చేతులు దులుపుకుంటూ వచ్చి అమీను దగ్గర కూర్చున్నాడు. పగ్గాలు పెట్టి గట్టిక్కట్టుండి. కదలొద్దు బద్మాషులు అని ఆదేశించాడు కరణం. పోలీసులు ఆరుగుర్నీ ఆరు స్తంభాలకు విరిచి కట్టారు. అలా కట్టేటప్పుడు ఒకని ఒంటిమీద కండువా కనిపించింది అమీనుకు. అరే బేవకూఫ్ కండువెందుకురా నీకు? నికాల్దేవ్ అని ఆదేశిస్తే పోలీసు అది కాస్తా లాగేసి ఒంటిమీద నుంచే పగ్గం వేసి కట్టేశాడు. కరణం లేచి ఒక్కొక్క స్తంభం దగ్గరకు వెళ్ళి కరణం వెంకట్రావంటే ఏమనుకున్నారు? లూటీ చేయడానికి వస్తార్లే లూటీ. ఈ దెబ్బకు మీ అయ్య యాదికి రావాలె అన్నాడు. అందరూ తలలు వంచుకున్నారు. కానీ ఘగ్లెద్ భీక్యా నేలమీద తుపుక్కున ఊసి థూ, నీదొక మడిసి జలమా అన్నాడు. కరణం అమీనువైపు చూచాడు. అమీను పరుగెత్తుకుని వెళ్ళి క్యాబోల్తారే అని వాణ్ణి ఈ చెంపా ఆ చెంపా శక్తి ఉన్నంతసేపు బాది బీఠో అని ఆదేశించి వగరుస్తూ మంచంమీద పడిపోయాడు. పోలీసులు కర్రల్తో బాదసాగారు లంబాడీల్ని. కొంతసేపు ఓర్చుకున్నారు గాని తర్వాత భరించలేక కేకలు పెట్టసాగారు. మల్లగిట్ల చెయ్యం సర్కార్. నీకు సలాం పెడ్తం విడిచిపెట్టుర్రి అని. అప్పుడే అయిపోయినాద్బే, ముంగల జూస్తా తమాషా అని గర్జించి చేత్తో సంజ్ఞ చేశాడు పోలీసులకు ఆపమన్నట్లు అమీన్. పోలీసులు బాదడం ఆపేశారు. దెబ్బలకు లంబాడీల చర్మం ఒక్కొక్కచోట చిట్లి రక్తం కారసాగింది. తుడుచుకోవడానికి వీల్లేకుండా చేతుల మీదనుంచే పగ్గాలు వేసి కట్టేశారు. మెడ దగ్గర్నుంచి పాదాలదాకా కట్టేశారు. కాలు సైతం కదిపేట్టు లేదు. గాయాలు, గుండె రెండూ మండుతున్నాయి. రోషం కళ్ళద్వారా నిప్పులు కురిపిస్తోంది. ఆ సమయంలో వదిల్తే పదిమందిని పొట్టన పెట్టుకుని వచ్చేవారు. గడీలోంచి రెండు పెట్రోమాక్సు లైట్లు పట్టుకుని మదార్సాబ్ వచ్చి అమీనుకు సలాం చేసి వాటినక్కడ పెట్టి సర్కార్ దొర సలాం చెప్పమన్నాడు. దావత్కు ఇయ్యాలొస్తరో రేపొస్తరో అడిగి రమ్మన్నడు అని అడిగాడు. అమీను సిగరెట్ పొగ ఊదుతూ దొరకు వాలేకుం సలాం చెప్పు. ఇయ్యాల లంబాడోళ్ళ లగ్గం పట్టాలె. మస్తీ బడ్గయా. బన్యాగాడు సౌదలు పంపిండు. ఈడనే దావతైతాంది. రేపు పగటాల్ల దావత్కు ఆడికే వస్తమని అరజ్ చెయ్యి అన్నాడు. జీ హుజూర్ అట్లనే అరజ్ చేస్తా అని వెళ్ళిపోయాడు మదార్సాబ్. నాలుగు కల్లుకుండలు గౌండ్లవాళ్ళతో పట్టించుకుని వచ్చాడు ఒక మస్కూరు. కలాలోండ్లకు మస్తీ ఎక్కింది. హడ్డీ నరం చేస్తా అన్నాడు అమీన్. అలా ఎందుకన్నది అర్థం కాలేదు వారికి. మాట్లాడకుండా వెళ్ళి కల్లుకుండలు పెట్టి వచ్చేశారు వారు. ఏంబే మాట్లాడరు, మస్తీ ఎక్కిందా కండ్లకు అని ఉరిమాడు అమీన్. ఏం మాట్లాడం దొరా! మీరా సర్కారోరు, మేం బాంచోళ్ళం. పెడ్తే తింటం, కొడితే పడ్తం అన్నాడొకడు. అట్లను కండ్లక్కనపడ్తలే నలభై మంది జవానులున్నరని. ఔర్ చార్ ఘడే లావ్ అన్నాడు అమీన్. అట్లనే బాంచను. వెళ్ళిపోయారు గౌండ్లవారు. ఇంకో మస్కూరు గంపనిండా సారాయి సీసాలు తెప్పించి సావడిలో పెట్టించాడు. మంచిదేనా నీళ్ళు కలిపిండ్రా అని అడిగాడు అమీను సారాయి సీసాలు తెచ్చినవాణ్ణి. నిప్పుసువంటిది దొరా, నీళ్ళు కలుపుతాం సర్కారుకు అన్నాడు వాడు. ఒక బ్రాహ్మడు పొడుంపట్టి పైనున్న చిన్న పంచాతో ముక్కు తుడుచుకుని అమీను దగ్గరికి వెళ్తే సలాం చేశాడు అమీన్. పుత్ర పౌత్ర ధన ధాన్యాభివృద్ధిరస్తు అని దీవించాడు బ్రాహ్మడు.
మేం వచ్చి ఇంతసేపయితే ఇప్పుడొస్తవులే? బాపనోండ్లకు బీ హవా నూట డెబ్బై తగిలినట్లున్నది అన్నాడు అమీను వికటంగా. ప్రభువులు మీరే అట్టంటే ఎట్లా? మీ ఛత్రచ్ఛాయన జీవిస్తున్నం. పేదవాణ్ణి గదా. పొరుగువారికి సత్యనారాయణ వ్రతం చేయించడానికి పోయిన. ఊళ్ళోకి రాగానే తాము విచ్చేశారని తెలిస్తే బియ్యం వగైరాలు ఇంట్లో పెట్టి దర్శనం చేసుకోవడానికి వస్తూనే ఉన్నా అన్నాడు బాపడు. ఠీక్ హై. చెయ్యి చూస్తవా? అని చేయి చాచాడు అమీను. మహాప్రభో! కండ్లు కనబడవు. చత్వారం ఉదయమే వచ్చి చెప్పుతాం జరిగింది జరిగినట్లు. శెలవా? అని అడిగాడు బాపడు. అచ్చా జావ్. ఆ అచార్లు పంపు. బాపనోండ్ల అచార్లు భలే మజాగుంటయ్ అన్నాడు అమీను. చిత్తం అట్లాగే అని ఏదీ వదిలిపెట్టడు తురకవాడు అని గొణుగుకుంటూ వెళ్ళిపోయాడు బాపడు. సావిట్లో ఎవరూ లేకపోవడం చూసి లేస్తామా అన్నాడు కరణం. అచ్చా అని లేచాడు అమీను. ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. కొన్ని కల్లుకుండలు, సారాయి సీసాలు బయట పెట్టారు పోలీసుల కోసం. అంతా వాటిమీద పడ్డారు. రాత్రి పది గంటల దాకా తాగారంతా. కొందరు లోపల, కొందరు బయట ఎక్కడి సీసాలు అక్కడే, ఎక్కడి కుండలక్కడే పడి ఉన్నాయి. అమీనూ, కరణమూ బయటకు వచ్చి మంచాలమీద కూలబడ్డారు సిగరెట్లు పీల్చుతూ. ఇంతైతే లంబాడీ దయ్యాల్నేమీ అనకపోతిరి అంటించాడు కరణం. ఠైరో వాండ్ల బాప్ దాదా యాదికొచ్చేటట్లు చేస్తా దేఖో అని కౌన్ హై రే వహా అన్నాడు. జీ సర్కార్ అని ఒక పోలీసు వచ్చి సలాం కొట్టాడు. ఔరతోంకో పకడ్ లావ్. అచ్చా సర్కార్ అని వెళ్ళిపోయాడు. అందెల మోతతో లంబాడీ ఆడవాళ్ళంతా వచ్చేశారు. అమీను ఆదేశం మేరకు సావడి ముందు వారందర్నీ నుంచోపెట్టారు పోలీసువారు తోలుతోనే. అమీన్ ఒక్కొక్కదాని దగ్గరకు వెళ్ళి చూచినావా నీ మొగుని గతి ఏమైందో? కరణం మీద కురుకుతార్లే కరణం మీదికి అంటూ సాగిపోతున్నాడు. ఓ బుల్బుల్ ఎంత ఖూబ్సూరత్ గున్నవే, రా పోదాం అని చెయ్యి పట్టుకుని లాగాడు లక్ష్మిని అమీను. మరో చేత్తో లాగి లెంపకాయ కొట్టింది లక్ష్మి. నిశ్చేష్టుడై నుంచుండిపోయాడు అమీను. మైకం సగం దిగింది. మస్తీ ఎక్కింది. నా లచ్చిమిని పడ్తావు బే అని గుంజుకుని ఇటూ అటూ ఊపి స్తంభాన్ని ఊడలాక్కుని సింహంలా లంఘించాడు బిక్యా అమీను మీదికి. వెనక్కు పరుగెత్తాడు అమీను. పదిమంది పోలీసులు వాణ్ణి పట్టుకుని ఎదురుగా ఉన్న చింతచెట్టుకు కట్టేశారు. కరణపోని నెత్తురు చూస్తా. నా లచ్చిమిని గుంజిపిస్తాడు అని పండ్లు పటపటా కొరుకుతున్నాడు భీక్యా.
అమీను ఉగ్రుడైపోయాడు. అమీను ఉగ్రుడైపోయాడు. కమ్రేమే ఫేంకో అని ఆదేశించాడు. ఇద్దరు పోలీసులు వచ్చి లక్ష్మిని పట్టుకున్నారు. విదిలించి కొట్టింది. ఇద్దరూ పడిపోయారు. పారిపోవడానికి ప్రయత్నించింది. అమీను ఒక్క గంతువేసి ఆమె చేయి పట్టుకున్నాడు. భీక్యా వాగుతూనే వున్నాడు. కట్లు తెంచుకోవడానికి ప్రయత్నిస్తూనే వున్నాడు. లక్ష్మి అమీను మీదికి చెయ్యెత్తింది. మరో చేత్తో పట్టుకున్నాడు అమీను. నలుగురు పోలీసులు వచ్చి గదిలోకి లాక్కుపోతున్నారు లక్ష్మిని. లంబాడీ ఆడవాళ్ళంతా లాక్కుపోయే వాళ్ళమీద పడి బాదారు. గిచ్చారు. కొరికారు. వెనుకనుంచి పోలీసులు వాళ్ళమీదపడి లాఠీల్తో బాది లాక్కుపోయారు. లక్ష్మిని గదిలో పడేశారు. ముక్తకంఠంతో లక్ష్మీ అని కేకవేశారు లంబాడీలంతా మగా, ఆడా అంతా. చింతచెట్టుకు కట్టిన భీక్యా లచ్చిమీ అని ఊరు బద్దలయ్యేంత కేక పెట్టాడు. అమీను గదిలో ప్రవేశించాడు. గది తలుపు వేయబోయాడు. కిందపడి వున్న లక్ష్మి కాళ్ళకు కాళ్ళను నేలకు బలంగా ఆనించి కూర్చుని రెండు చేతుల్తోనూ ఒక తలుపును బలంగా పట్టుకుని మరొక తలుపుతో కలవనీయకుండా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. బూటుకాలుతో లక్ష్మి చేతులమీద తన్నాడు అమీను. పట్టు విడిపోయింది. తలుపు పడిపోయింది. గడియవేశాడు అమీన్. బయటనుంచి భీక్యా కేకలు, ఆడవారి అరుపులు వినవస్తున్నాయి. అబ్ కహా జావోగే? అబ్ కహా జావోగే బుల్బుల్ అని ఎదురుగా గోడకు కర్చుకుని వగరుస్తున్న లక్ష్మి మీదికి ఉరికాడు అమీను. పెట్రోమాక్సు వెలుగుకు మెరిసిపోతోంది లక్ష్మి. పిచ్చివాడైపోయాడు అమీను. కామం కళ్ళల్లో బుసలు కొట్టింది. లక్ష్మి వక్షం పట్టుకోవడానికి ప్రయత్నించాడు. దెబ్బతిన్న బెబ్బులిలా రెండు చేతులతోనూ నెట్టేసింది లక్ష్మి. ధన్ మని పడిపోయాడు అమీను. పరిగెత్తి అమీను మీద కూర్చుంది లక్ష్మి. రెండు చేతులూ మెడమీద పెట్టి నొక్కసాగింది. ఉక్కిరిబిక్కిరైనాడు అమీను. పిస్తోలు తీసి లక్ష్మి గుండెలో షూట్ చేశాడు. ఒకటి, రెండు, మూడు గుండ్లు కాల్చాడు. కెవ్వుమని కేకపెట్టి క్రిందపడిపోయింది లక్ష్మి. ఆవిణ్ణి వెనక్కు నెట్టి తలుపు తీసి బయటపడ్డాడు అమీన్ బట్టలు దులుపుకుంటూ. నిషా దిగిపోయింది. కళ్ళల్లో రక్తం తొణికిసలాడింది. కరణం కనిపిస్తే పట్వారీ చెయ్యబట్టే ఇదంతా అంటూనే అమీను నోరు మూశాడు కరణం. ఇగ్గో మీకు సలాం చేస్తా. కాళ్ళు పట్టుకుంటా. గీ లంబాడోళ్ళ ముందర పరువు తియ్యకండి అని చెయ్యిపట్టి ఇంటివైపు తీసుకెళ్ళాడు అమీన్ను ఇద్దరు పోలీసుల్ని వెంటరమ్మని సంజ్ఞ చేస్తూ. యాడియే అని పెద్దగా ఏడుస్తూ గదిలోకి ఉరికారు లంబాడీ ఆడవాళ్ళంతా. కట్టుపడ్డ మగ లంబాడీలంతా పెద్దగా విలపించారు. భీక్యా గొంతు చీల్చుకుని తిడ్తున్నాడు.
నెత్తుటి మడుగులో కొన ఊపిరితో వున్న లక్ష్మి చుట్టూ చేరారు లంబాడీలు. అమీను పెళ్ళాం ముండాముయ్యా, కరణం నోట్లో మన్నుబడా అని తిడ్తూ కన్నీరు కారుస్తూ ఏడవసాగారు. లక్ష్మి చెయ్యెత్తి ఆగమన్నట్లు అందరికీ సంజ్ఞ చేసింది. ఓణీలతో కళ్ళు తుడుచుకుని మౌనం వహించారు ఆమె చెప్పేది వినాలని. బద్లా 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 అని ప్రాణం వదిలేసింది లక్ష్మి. లంబాడీలంతా ఘొల్లుమన్నారు. కట్టుబడిన లంబాడీలు అశ్రుతర్పణం చేశారు. తోళ్లు లేస్తున్నదీ లెక్కచేయకుండా విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు భూక్యా. ఈ గడబడకు చుట్టుపక్కల ఇళ్ళవాళ్ళేగాక గ్రామం మొత్తం మేల్కొంది. కానీ ఒక్కరూ తలుపు తీయలేదు. ఒక్కరూ బయటికి రాలేదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.